హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అండి నీళ్ళ చారు అండి, పాలకూర పెసరపప్పు ఆలుగడ్డ కర్రీ అండి. ఏ విధంగా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అండి పాలకూర చూద్దామండి. పాలకూర, పెసరపప్పు, ఆలుగడ్డ అండి, పొటాటో, ఈ మూడు కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుందండి. పాలకూర అండి వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి. పెసరపప్పు అండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఆలుగడ్డ అండి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కండి ఆనియన్స్ అండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అండి. వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టాను, ఇలా వేస్తే బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. మొత్తం ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, మొత్తం పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. రెసిపీ అంటే రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ కూడా ఫ్రై అవ్వాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి రెసిపీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటో వేసుకోవాలి. పొటాటో కొంచెం ఫ్రై అవ్వాలండి, ఒక టూ త్రీ మినిట్స్ అండి. మూత పెట్టేసి ఉంచండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో అండి మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు కొంచెం ఫ్రై అయితే బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో నుండి మనం కరివేపాకు వేసుకోవాలి. ఈ కర్రీలో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, కర్రీ పొడి పొడిగా వస్తుంది. ఆలుగడ్డ ఒకటి ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. పాలకూర అండి తొందరగా మగ్గిపోతుందండి. ఒక మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచండి. చూసారు కదండి, ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఉంచండి. పొటాటో ఉడికిన తర్వాత అండి తగినంత ఉప్పు వేసుకోవాలి.
కొంచెం ధనియాల పొడి, ఉప్పు ధనియాల పొడి వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచండి, సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి చపాతీలోకి బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమండి నీళ్ళ చారు చూద్దామండి. ఎక్కువ పులుపు తినలేని వాళ్ళు ఈ విధంగా చారు చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ తీసుకోవాలండి. నేను టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు అండి దీంట్లోకి పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. మీ పులుపును తగినంత అండి చింతపండు వేసుకోవాలండి. ఈ విధంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో నుండి కొత్తిమీర వేసాను, కొంచెం పసుపు అండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం సొంటి పొడి వేసుకోవాలండి, బాగుంటుంది. కొంచెం మెంతి పొడి, తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత అండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి ఈ చారును మరిగించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం తాలింపు వేసుకోవాలండి. ఈ విధంగా వెల్లుల్లి, జీలకర్ర అండి ఈ విధంగా కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు వేసుకోవాలి. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఈ చారులోకి వేసుకోవాలండి. అంతే అండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.